చెప్పాలంటే చాలా ఉన్నాయి, బట్ ఒకే ఒక విషయం తీసుకోదలుచుకున్నాను. పోలవరం ఈ రోజు పోలవరం ఆ రోజు మనం 70 to 75% complete చేశాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఒక అద్భుతమైన కాంట్రాక్టర్ కి రివర్స్ టెండరింగ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క అడుగంటే కూడా అది ముందుకెళ్ళినటువంటి పరిస్థితి లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి రూపాయిని వాడుకొని 16,000 కోట్ల రూపాయలు ఉత్తరప్రదేశ్ తీసుకుంటే ఆ 16,000 కోట్లు 6 జిల్లాల్లో 6,000 గ్రామాల్లో ఈ మెగా కృష్ణారెడ్డి గారు వెళ్లి అక్కడ కాంట్రాక్టులు చేస్తా ఉన్నారు ఈ రోజున. ఇది వాస్తవం. మీరు ఎవరినైనా అడగండి, ఎక్కడ ఉన్నారు ఈ మెగా కృష్ణారెడ్డి గారు? రివర్స్ టెండరింగ్ తీసుకుంటే ఈ రాష్ట్రం వదిలి పారిపోయి ఉత్తరప్రదేశ్ లో పనులు చేస్తూ అక్కడ ఉపాధి కల్పిస్తా ఉన్నారు ఈ రోజున. అంటే ఎందుకు మీరు తెచ్చుకున్న కాంట్రాక్టర్ కూడా పోలవరం పనులు ఎందుకు చేయలేకపోతున్నారు? మీ మీద నమ్మకం లేదా? మీ నాయకత్వం మీద మీరు బిల్లులు ఇస్తారని లేదా? మరి ఎందుకు పారిపోయారు ఇక్కడి నుంచి? మీరందరూ అర్థం చేసుకోవాలి. అదే విధంగా ఆ ఒక్క కాంట్రాక్టరే కాదు, ఏ కాంట్రాక్టర్ కూడా ఈ రోజు రోడ్లు వేయడానికి ముందుకు రావటం లేదు. ఎందుకంటే బిల్లులు ఇవ్వడు. ఆరోగ్యశ్రీ పరిస్థితి అదే. మీరు ఆరోగ్యశ్రీ అని పేరు చెప్తాడు, మీరు వెళ్ళండి. ఆరోగ్యశ్రీ చుట్టుపక్కల ప్రాంతంలో ఇప్పుడు కేవలం 1-2 హాస్పిటల్స్ లో మాత్రమే తీసుకుంటున్నారు, మిగిలిన ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ తీసుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇంత అసమర్థ పాలన, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులను వాడుకోలేని అసమర్థ ముఖ్యమంత్రి ఈ 28 స్టేట్స్ ఇండియాలో ఉంటే 27వ ర్యాంకులో ఉన్నటువంటి అసమర్థ ముఖ్యమంత్రిని మళ్ళీ సమీప భవిష్యత్తులో ఇక్కడ రాకుండా మీ అందరూ చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. మరి మీకు నరేంద్ర గారి గురించి తెలుసు. మీరు ఆయన ఈ ప్రాంతాన్ని కంటికి రెప్పలాగా 25 సంవత్సరాల నుంచి వారు కానీ వారి తండ్రి గారు కానీ ఈ ప్రాంతంలో ఎంత డెవలప్ అయిందంటే అది వారి వల్ల. మరి నేనున్నానంటే ఒక పేద రైతు కుటుంబం నుంచి కష్టాలు కన్నీళ్లే తోడుగా కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు తెలుగు జాతి కీర్తిని ప్రపంచంలో నేను కూడా చాటడంలో ఒక ముఖ్య పాత్ర తీసుకున్నానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.